Ambati Rayudu రాజకీయ ఇన్నింగ్స్ డకౌటేనా? ఇది మనందరిలో మెదులుతున్న ఒక చిన్న ప్రశ్న. ఆ ప్రశ్న ప్రశ్నగా మిగిలిపోకూడదని చెప్పేసి నాకు తెలిసిన సమాచారం మేరకు నేను చెప్పగలుగుతున్నా. ambati rayudu గత వారం రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ycp తీర్థం పుచ్చుకున్నాడు. అంతకు ముందు నుంచే ambati rayudu ycp సంక్షేమ పథకాలను పొగుడుతూ, రూట్ లెవెల్లో తిరుగుతూ, ycp క్యాడర్తో కలుపుగోలుగా ప్రచారం చేసుకుంటూ గుంటూరు స్థానం లోక్సభ స్థానం ఆశించడం జరిగింది. సో ఆ స్థానం కోసం ఆ గుంటూరు లెవెల్లోనే చాలా గ్రౌండ్ వర్క్ చేసుకొని తర్వాత ycp లో జాయిన్ అవ్వడం అయింది. కాకపోతే ఇప్పుడు ఏం జరిగిందంటే, ఇప్పుడు గుంటూరు లోక్సభ స్థానం అనేది జగన్మోహన్ రెడ్డి అంబటి రాయుడికి ఇవ్వడంలో సుముఖత చూపించడం లేదు. ఎందుకంటే అంబటి రాయుడిని మచిలీపట్నం లోక్సభ నుంచి పోటీ చేయమని చెప్పేసి కోరడం జరిగింది. దానికి ambati rayudu ససేమిరా అనడంతో అతను తన దారి తను చూసుకోవాల్సి వచ్చింది. గుంటూరు స్థానం అసలు అంబటి రాయుడికి ఎందుకు ఇవ్వట్లేదు? ఎందుకు అనంటే గుంటూరు స్థానం నుంచి జగన్మోహన్ రెడ్డికి వేరే ఆలోచనలు ఉన్నాయి. ఎలా అంటే నర్సరావుపేట ఎంపీ ఎవరైతే ఉన్నారో లావు శ్రీకృష్ణ దేవరాయలని గుంటూరు స్థానం నుంచి పోటీ చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఉన్న అంశం. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే నర్సరావుపేట ఎంపీకి గుంటూరు నుంచి పోటీ చేయడం ఇష్టం లేదు. గుంటూరు నుంచి పోటీ చేయడం ఇష్టం లేక జగన్కి క్లియర్ కట్గా నర్సరావుపేట ఎంపీ అయితేనే పోటీ చేస్తాను, లేదంటే పార్టీ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని కరాఖండిగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు చూడాలి, ఒకవేళ గుంటూరు టికెట్ నర్సరావుపేట ఎంపీ పోటీ చేయకపోతే మళ్ళీ అంబటి రాయుడిని పిలిచి ఇస్తాడా, లేదా 2018లో 19లో పోటీ చేసిన మోదుగుల వేణుగోపాల్ రెడ్డికి ఇస్తాడా అనేది చూడాలి. Wait and see.